హాయ్ అందరికీ, welcome back to my channel. అందరికీ హ్యాపీ సండే. సండే రోజు మేమైతే చేపలు తెచ్చుకున్నాము. చికెన్ ఎక్కువ ఎవరు తినట్లేదు కదా, ఇంకా చేపలే తీసుకొచ్చాము. అయితే చేపల కూర ఎప్పుడూ మా స్టైల్లోనే వండుతూ ఉంటాను కదా, ఈసారి తెలంగాణ స్టైల్లో ట్రై చేద్దామని చెప్పి వండుతున్నాను. దానికోసమని చూడండి, ఒక గిన్నె అయితే పెట్టేసుకోండి. దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోండి. చేపల కూర కదా, నాన్ వెజ్లోకి ఎప్పుడైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఆయిల్ వేడయ్యాక దీంట్లోనే ఆనియన్స్, నెక్స్ట్ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇవైతే ఫ్రై అయ్యాయి. దీంట్లోనే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. అప్పుడే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకొని కలిపేసి మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకైతే మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది అయితే వేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇదంతా బాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. చేపల కూర కదా, కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. నెక్స్ట్ కొంచెం పసుపు అయితే వేసుకొని ఈ పసుపు కారం పచ్చివాసన అంతా పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకొని దీంట్లోనే మనము చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలి. నేనైతే ఈ చిన్న గిన్నెతోటి రెండు గిన్నెల నిండా చింతపండు గుజ్జు అయితే వేసుకున్నాను. చింతపండు గుజ్జు వేసేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. సరిపడా వాటర్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని కారము ఇంకా సాల్ట్, పులుపు మనమైతే అడ్జస్ట్ చేసుకోవాలి, చూసుకోవాలి. ఇప్పుడే మనము ముక్కలేసిన తర్వాత అసలు కదిలించడానికి కూడా ఉండదు, ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. అన్నీ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని చూడండి, ఇదంతా పులుసు అంతా మరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ గీత కనిపిస్తుంది కదా మనకి, పులుసు అయితే సగానికి మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో ధనియాలు, హోల్ గరం మసాలా, ఒక టీ స్పూన్ మెంతులు అయితే ఫ్రై చేసి పౌడర్ చేసి దీంట్లో అయితే వేసాను మసాలా కోసము. ఈ మసాలా వేసిన తర్వాత ఇదంతా మిక్స్ చేసి దీంట్లో మనమైతే చేపలు అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా అన్ని చేప ముక్కలన్నీ వేసుకోవాలి.
చేప ముక్కలు వేసిన తర్వాత ఇవన్నీ సరి చేసుకోవాలి. ఈ ముక్కలు అయితే మునిగిపోయేలాగా చూసుకోవాలి. ఇవి సరి చేసుకొని మూత పెట్టేసుకొని మనమైతే టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మనం ఇంకా గంట పెట్టి అసలు కదిలించొద్దు. కావాలంటే మధ్యలో మధ్యలో మనమైతే చూడండి ఇక్కడ చూపించే విధంగా ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి మనకైతే సగమే ఉడికింది. టెన్ మినిట్స్ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూడండి పది నిమిషాల తర్వాత మనకైతే తెలంగాణ style చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేశాను. మీకు నచ్చితే మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.